కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో గాంధీ చౌరస్తా భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులు స్వర్గీయ డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా బలిదాన్ దివాస్ కార్యక్రమాన్ని జమ్మికుంట పట్టణ అధ్యక్షులు జీడి మల్లేష్ ఆధ్వర్యంలో శ్యాం ప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతిని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. వారి వారు పార్టీకి పునాది, అటువంటి మహా వ్యక్తిని స్మరించుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ, పట్టణ శాఖ ఏ పిలుపునైతే ఇచ్చిందో ఆ పిలుపులో భాగంగా ఈ కార్యక్రమము వారి వర్ధంతిని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఇరవై మూడు తారీఖు, అదేవిధంగా వచ్చే నెల ఆరో తారీఖు వరకు కూడా వారి జ్ఞాపకాలను నెమరువేస్తూ వారు పార్టీకి చేసిన సేవలు, అదేవిధంగా దేశానికి చేసిన సేవలు ఏవైతున్నాయో అన్నింటినీ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులైనటువంటి నరేంద్ర మోడీ గారు సూచిస్తా ఉన్నారు. దేశం మొత్తం అదేవిధంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నది. ఎందుకనంటే వారు లేకపోతే పార్టీ లేదు, వారే పార్టీకి పునాది. కాబట్టి అటువంటి మేధావిని మనం స్మరించుకోవాలి, వారి అడుగుజాడలో నడవాలి. అదేవిధంగా జమ్మికుంట పట్టణంలో ఉన్న ముప్పై తొమ్మిది బూతులలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దానిలో భాగంగా ఈరోజు వారికి మేము ఘనంగా జ్ఞాపకాలు నెమరవేస్తా ఉన్నాము. ఏ కార్యక్రమాలు అయితే మనకి ఇచ్చారో అన్నింటినీ కూడా ముందుకు తీసుకుపోవడం జరుగుతూ ఉన్నది. మా కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు ఒక్కొక్క కార్యకర్తకు వారు వెన్నుదండగా ఉండి వారు కార్యక్రమాలు ఏదైతే ఇస్తారో దాన్ని ఉత్సాహంగా చేయాలి. కార్యకర్తలే పునాది, కార్యకర్త లేకపోతే పార్టీ లేదని చెప్పి మమ్మల్ని నువ్వు ఎన్నంటి ఉండి ముందుకు నడిపిస్తున్న నాయకులు మా బండి సంజయ్ కుమార్ గారు. మరి వారు ఇచ్చిన స్ఫూర్తితోటే ఈ కరీంనగర్ పార్లమెంట్ లో ప్రతి కార్యకర్త కూడా ముందుండి నడవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి వారి వర్ధంతిని నిర్వహించుకోవడం పార్టీ తరఫున మాకు ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు చప్పట్లు కొడతానవే?